హాయ్ ఫ్రెండ్స్, మమ్మీని కూడా.
ఏంటి స్మైలీ?
ఇగో మమ్మీ, మనం వినాయక చవితి వస్తుంది కదా మమ్మీ.
వస్తుంది వినాయక చవితి.
అత్తే మనము వినాయకుని కట్టి పూజ చేస్తాం కదా మమ్మీ. పండుగలు అత్తి పూజ చేసి అన్న పద్ధతులు పంచుతారు కదా మమ్మీ.
అవును.
అప్పుడు 9 డేస్ తర్వాత నిమజ్జనం ఉంటుంది కదా మమ్మీ.
9 డేస్ తర్వాత నిమజ్జనం ఉంటుంది.
అప్పుడు వాడు పైన నుండి దోతెత్తినప్పుడు అప్పుడు కాళ్ళ హెడ్కి, హ్యాండ్కి, లెగ్కి దెబ్బ తగులుతాయి కదా మమ్మీ.
ఎవరికి నాన్న?
వినాయకుడికి. అప్పుడు పార్వతి మాత ఎంత ఎంత వెళ్తుంది.
అవును, పైనుండి తోసేసి దెబ్బలు తగులుతాయి వినాయకుడికి.
అవును, అప్పుడు టైల్స్ కూడా అలా తిట్టుతున్నారు, కాళ్ళతో కూడా తొక్కుతున్నారు. పార్వతి మాత శంకర్ ఊరుకోరు. అందుకే అలాంటి పని చేయకండి.
అలాంటి పని చేయొద్దు కదా. పార్వతీమాత ఊరుకోదు.
శంకర్ కూడా ఊరుకోడు.
శంకరుడు కూడా ఊరుకోడు. మన ఫోన్లలో చూస్తున్నాం కదా అలా చేస్తున్నారని.
పాపం.
పాపం.
బాయ్.
అలా చేయొద్దు కదా. బాయ్.
బాయ్.